జగన్మాత శక్తి స్వరూపిణి అయిన ఆదిశక్తి అవతారాలు అనేకం. శ్రీలక్ష్మిగా, పార్వతిగా, దుర్గగా వెలుగొందే ఆ తల్లి ప్రతి గ్రామాన గ్రామదేవతగా పూజలందుకుంటుంది. ఈ గ్రామదేవతలు శక్తి స్వరూపాలుగా, గ్రామ సంరక్షణలుగా కొలుపులందుకుంటుంది. అలాంటి గ్రామదేవతల్లో కొండాలమ్మ అమ్మవారిగా పేరొంది విశేష పూజలు అందుకుంటోంది కృష్ణా జిల్లా vemavaram గ్రామంలో. ఆ అమ్మవారి ఆలయ విశేషాలను దర్శిద్దాం. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలోని vemavaram గ్రామంలో వేంచేసి ఉన్న కొండాలమ్మ అమ్మవారికి ఈ పేరు ఎందుకు వచ్చింది, ఆలయ నిర్మాణ విశేషాలు ఏంటి అన్న అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం.
సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహాం. సింధూరవర్ణ శోభితంగా ముల్లోకాలను తన కంటి చూపులతో శాసించగల శక్తి స్వరూపిణిగా చిరునవ్వుతో తన బిడ్డలను లాలించే తల్లి జగన్మాత లక్ష్మీదేవి. ఆ దేవి మరో రూపమే ఈ కొండలమ్మ ammavaru. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలోని vemavaram గ్రామంలో విరాజిల్లుతోన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దివ్య దర్శనం మంగళదాయకం. ఆలయ ప్రధాన ద్వారంపై ఒకచేత కమలాన్ని మరోచేత చెరకుగడను ధరించి వర్ణశోభితంగా దర్శనమిస్తుంది కొండాలమ్మ. కొండలమ్మ కొండాలమ్మగా గ్రామస్తుల చేత పిలువబడే ఈ అమ్మవారి మహిమలు ఎన్నో ఉన్నాయి. మరొక చోట వివిధ ఆయుధాలను ధరించి స్వర్ణకిరీటధారి అయి తన వాహనమైన పులిపై స్వారీ చేస్తూ ఎంతో సుందరంగా దర్శనమిస్తుంది ఈ ammavaru. దయామయ్యైన అమ్మ ఇన్ని రకాల అస్త్రశస్త్రాలను ధరించడం వెనుక రహస్యం ఏమిటి అని ఆలోచన చేస్తే ధర్మాచరణ ప్రేరణ, దుష్టలక్షణ సంహారమే అని గ్రహించాలి.
अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते।
ఋగ్వేద సంహితలో అమ్మవారిని గురించి చెప్పబడింది. నేను ఏకాదశ రుద్రులతో, అష్టవసువులతో, ఐదు జంటలుగా ఉన్న విశ్వదేవులతో చరిస్తాను. అనగా వారికి ప్రేరణ శక్తిని ప్రసాదిస్తాను. ఇంద్ర, అగ్ని, వరుణ, అశ్విని దేవతల స్వరూపాన్నై ఉన్నాను అని వేదం అమ్మవారిని గురించి చెబుతోంది. సమస్త చరాచర జగత్తుకు శక్తి చాలకురాలిగా మాతను పేర్కొంది.
सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोषिणि घोषरते।
ఆ పరంపరలోని రూపంగా మన అమ్మవారిని శ్రీలక్ష్మిగా, దుర్గగా, గౌరిగా పూజిస్తాం. వారి అంశతో వెలుగొందే దేవతామూర్తులైన గ్రామదేవతలను విశేషంగా అర్చిస్తాం. vemavaram గ్రామంలో వేంచేసిన కొండలమ్మ అమ్మవారి దర్శనార్థం భక్తులు విశేషంగా తరలివస్తారు. కోరిన కోర్కెలు తీరిన భక్తులు అమ్మకు బోనాల రూపంలో మధుర పదార్థాలను తెచ్చి సమర్పిస్తారు.
शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते।
vemavaram గ్రామం మధ్యలో గల శ్రీ కొండలమ్మ దర్శనం, ఆశీర్వచనం పొందిన తరువాతే ఏ పనినైనా ప్రారంభిస్తారు ఇక్కడి గ్రామ ప్రజలు. తమ ఇండ్లలో జరిగే వివాహాది శుభకార్యాల సందర్భంలో మొదటి శుభలేఖను అమ్మవారికి ఇచ్చి ఆహ్వానించిన తరువాతే బంధుమిత్రులకు ఆ ఆహ్వాన పత్రికలు పంచుతారు. vemavaram గ్రామంలో నెలకొన్న కొండలమ్మ అమ్మవారి గర్భాలయంలో జగన్మాతను ఎంతో మనోహరంగా అలంకరిస్తారు. వివిధ రకాల పూలమాలలు, పట్టు పీతాంబరాలు, వివిధ ఆభరణాలతో కొండలమ్మ దేదీప్యమానంగా వెలుగొందుతుంటుంది. రజత కవచ శోభితంగా కిరీటధారి అయిన కొండలమ్మను నిమ్మకాయల దండలు, చామంతి, గులాబీ పూల దండలతో అలంకరిస్తారు.
శ్రీలక్ష్మి, సరస్వతి, పార్వతి స్వరూపాలుగా మూడు తలల రూపంతో ammavaru ఇక్కడ దర్శనమిస్తారు. తప్పెట్ల శబ్దాల హోరుతో ఆలయ వాతావరణం పండగ శోభతో వెలుగొందుతుంది. ముక్కుకు ముక్కెర, వజ్రపు బొట్టు, కళ్లకు కాటుక, ఇలా ప్రతి అలంకారాన్ని మనం పిల్లలకు అలంకరించే రీతిలో కొండలమ్మను తీర్చిదిద్ది తమ ప్రేమపూర్వక భక్తిని ప్రదర్శిస్తారు ఇక్కడి భక్తులు. సర్వాంగ సుందరంగా అలంకరించిన కొండలమ్మకు కర్పూర మంగళహారతులను సమర్పించి భక్తులు ఆ తల్లి దీవెనలు పొందుతారు. ఆ
देवी सर्वभूतेषु विष्णुमायेति शब्दिता। या देवी सर्वभूतेषु विष्णुमायेति शब्दिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते। या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते।
ఆలయ గోపుర కుడ్యాలపై గల వివిధ దేవతాస్వరూపమూర్తులు భక్తుల్లో ఎంతో భక్తిభావాన్ని ప్రచోదనం చేసేలా గోచరిస్తాయి. ప్రధానాలయ ముఖమండపానికి ఇరువైపులా అమ్మవారి సింహవాహన శిల్పాలు గంభీరంగా దర్శనమిస్తాయి. ఆలయ ప్రాంగణమంతా భక్తులతో ఎంతో కోలాహలంగా పండగను తలపిస్తుంటుంది.
కృష్ణా జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ఈ యొక్క క్షేత్రంలో ammavaru స్వయం శక్తితో విరాజిల్లుతో భక్తుల యొక్క కోరికను తీరుస్తూ కల్పవల్లిగా విరాజిల్లుతుంది. ఈ యొక్క అమ్మవారికి ప్రతిరోజు కూడా నిత్యార్చన పూజా కార్యక్రమాలు విశేషంగా నిర్వహించబడతాయి. అలాగే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అభిషేకములు, కుంకుమార్చనలు నిర్వహించబడతాయి. మరి ఉగాది ఉగాది మొదలుకొని ప్రతి మాసము కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ యొక్క ammavaru స్వయం శక్తితో కొండరాళ్లలో నుంచి ఉద్భవించింది కాబట్టి కొండలమ్మగా ammavaru విశేషమైనటువంటి ఖ్యాతి గడించారు.
స్వరూపిణి ఆకారంలో ముగ్గురి ప్రతిరూపాలుగా మూడు తలలతో దర్శనమిచ్చే కొండాలమ్మ ఆలయంలో వేంచేసి ఉన్న అమ్మవారికి వైభవంగా పూజలు, అర్చనలు జరుపుతారు.
శ్రీదేవి భువిపై అవతరించిన తీరు అత్యంత ఆసక్తికరంగా ఉంటుంది. బ్రహ్మలలాటం నుండి ఓ దివ్య తేజస్సు ఉద్భవిస్తుంది. రుద్రుని శరీరం నుండి మరో తేజస్సు వెలువడుతుంది. కేశవుని శరీరం నుండి ఇంకొక తేజస్సు ఉద్భవిస్తుంది. ఇలా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దివ్య తేజోరూపంగా ammavaru వెలువడగా ఇంద్రుడు యమాదుల నుండి శక్తిని పూర్ణ దివ్య సుందర రూపం ఆవిర్భవించడం జరుగుతోంది. పద్దెనిమిది భుజాలు, వివిధ దేవతల నుండి రకరకాల శక్తులు కలగలిపిన రూపం శ్రీదేవి మాతది. లోకంలో ధనం, అహంకారం, వరగర్వంతో విర్రవీగే దుష్ట శక్తులను, దుష్టులను కడతేర్చుటకు వచ్చిన రూపం ఈ ఆదిపరాశక్తి.
नमस्ते शरण्ये शिवेशानुकम्पे नमस्ते जगद्व्यापिके विश्वरूपे नमस्ते जगद्वन्द्यपादारविन्दे नमस्ते जगत्तारिणि त्राहि दुर्गे।
హిమవంతుడు సింహవాహనాన్నివ్వగా శ్రీ మహావిష్ణువు తన చక్రాంశతో చక్రాన్ని, శివుడు శూలాంశతో శూలాన్ని, వరుణుడు శంఖాంశంతో దివ్య శంఖాన్ని అమ్మవారికి సమర్పించారు. ఇలా దేవతలందరూ తమ తమ శక్తి సాధనాలను ఈ అమ్మకు ప్రసాదించి మహిషాసురుడిలాంటి క్రూర రాక్షస సంహారానికి దివ్యశక్తి సంపన్నురాలైన జగన్మాతను పురమాయిస్తారు. అందుకే ఆ మాత వివిధ హస్తాలతో శంఖు, చక్ర, త్రిశూల, పాస, డమరుకం లాంటి ఆయుధాలను ధరించిన రూపంలో మన ఆలయాల్లో దర్శనమిస్తారు. వీటన్నింటి సారాంశం దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ.
वा शाम्भवि चन्द्रमौलिरबला अपर्णा उमा पार्वती काली हैमवती शिवा त्रिनयनी कात्यायनी भैरवी।
చెరుకుగడ చేతబట్టి లలితాదేవిగా, పులివాహనంపై బాణము, త్రిశూలము, గదాయుధాలు ధరించి దుర్గగా, పూలదండలు, నిమ్మకాయల మాలలతో అలంకృత అయిన అమ్మవారి వరద అభయ హస్తాలతో భక్తులను అనుగ్రహించే కొండాలమ్మ అమ్మవారి ఆలయంలో జరిగే విశేష కార్యక్రమాల వివరాలేంటో తెలుసుకుందాం.
ఆ మాత నుండి ఉద్భవించిన అనేక రూపాలే మన గ్రామదేవతలు. ప్రతి గ్రామంలో వేంచేసిన దేవతామూర్తులు ఆ గ్రామాన్ని, గ్రామ ప్రజలను దుష్టశక్తుల నుండి రక్షించి కాపాడుతుంటారు. vemavaram గ్రామంలో వెలసిన తల్లి శ్రీ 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 కొండలమ్మ ammavaru దయామయి, శాంతమయి, కరుణారస స్వరూపిణి. ఆ తల్లిని కొలిచిన వారికి కష్టాలు దూరమవ్వటం తథ్యం.
సంతాన ప్రాప్తికై ఎదురుచూసే జంటలు అమ్మవారిని పసిపాపగా భావించి ఊయల సేవ చేస్తారు. అమ్మవారి గుణగణాలతో తేజోరూపిణిలాంటి బిడ్డలు కలగాలని కోరుకుంటారు. తమ పసిపిల్లలను కొండలమ్మ సన్నిధిలో ఊయలలో వేసి ఉత్సవాన్ని జరుపుకునే ఈ జంటను వారి గారాల పట్టి ఆ అమ్మ ఆశీర్వదిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా నూతన వధూవరులు కొండలమ్మ ఆలయానికి వచ్చి ఆ తల్లి దీవెనలు పొందుతుంటారు.
వందనాలు వందనాలు కొండలమ్మ, వరములిచ్చే vemavaram కొండలమ్మ. వందనాలు వందనాలు కొండలమ్మ, వరములిచ్చే vemavaram కొండలమ్మ. నిన్ను చూసే భాగ్యము కలిగించినావు, నిన్ను పూజించి మేము తరించినాము. ఎన్ని జన్మలైనా నిన్ను మరువలేము మేము. వందనాలు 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 కొండలమ్మ, వరములిచ్చే vemavaram కొండలమ్మ.
సాంప్రదాయంలోని వివిధ దేవతలతో పాటు గ్రామదేవతల ఆవిర్భావానికి ఓ చరిత్ర ఉందట. అమ్మవారి నుండి ఉద్భవించిన ఉపశక్తి రూపాలుగా పేర్కొనే వివిధ శక్తి రూపాలే మన గ్రామదేవతలు అని అంటున్నారు. దేవీ పురాణాంతర్గతమైన గ్రామదేవతల ఆంతర్యాలేంటో తెలుసుకుందాం.
नमस्ते जगच्चिन्त्यमानस्वरूपे नमस्ते महायोगिनि ज्ञानरूपे नमस्ते।
కొండాలమ్మ, కొండలమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ, పోలేరమ్మ, పెద్దమ్మ, నల్లపోచమ్మ, పాత పాటెమ్మ ఇలా ఎన్నో పేర్లతో పిలువబడే మన గ్రామదేవతలు గ్రామ సంరక్షకులుగా, శుభప్రదాయకులుగా సనాతనం నుండి నేటి వరకు మన సంప్రదాయంలో అత్యంత ప్రధాన భూమికను కలిగి ఉన్నారు. ఈ గ్రామదేవతలకు ఏటేటా ఘనంగా ఉత్సవాలు జరపడం, బంధువులను ఆహ్వానించడం, అందరూ కలిసి పండగ జరపటం అన్న అంశాలు భిన్నత్వంలో ఏకత్వ రీతిలో సమాజాన్ని చెక్కు చెదరకుండా కాపాడుతున్నాయి.
सर्वमङ्गल माङ्गल्ये शिवे सर्वार्थसाधिके।
ప్రపంచీకరణ, గ్లోబల్ విలేజ్ అనే పంథాలో నేటితరం యువత దేశ విదేశాలలో జీవనోపాధి పొందుతున్నా సంప్రదాయ విధానాలు, సామాజిక విలువల్ని కాపాడుతూ మన జాతి ఔన్నత్యాన్ని, విశ్వమానవ భ్రాతృత్వాన్ని నిలబెట్టడంలో ఆలయాలు ఎంతో ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి.